Hi friends, welcome to my channel Smart Ravi. నేను గవర్నమెంట్ జాబ్కి వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇది మన గవర్నమెంట్ జాబు. ఎవరితో తిట్లు తినేది లేదు, ఎవరితో చేసేది లేదు. మన కడపారం మేపుకుంటే అన్నం పెడుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి లేకపోతే మనకు అన్నం కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, మన గొర్రెలు అయితే ఎలా ఉన్నాయి. ఇది గవర్నమెంట్ జీతం లాగా మాకు నెలకు నెలకు ఎంత లేదన్నా ఓ యాభై వేల దాకా వస్తాయి. ఇప్పుడు మాత్రం పిల్లలు పడినాయి కాబట్టి, అంటే నెలకని కాదులే, మనం అన్నీ ఒకటేసారి అమ్ముకుంటే పిల్లలు ఒకటే లెక్క వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అంతా మొత్తం బీడే ఫ్రెండ్స్, ఒట్టిగడ్డే మొత్తం ఒట్టిగడ్డలనే మేస్తున్నాయి గొర్రెలు అయితే. పచ్చగడ్డ అయితే లేదు ఇప్పుడు, వర్షం అయితే లేదు కదా, అందుకే ఎండాకాలం వస్తుంది, ఎండిపోయింది గడ్డి అయితే, అట్లనే మేపుతున్నాం మేము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన స్మార్ట్ రవిని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.